హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి చాలామందికి ఉన్న సమస్యలు వివాహం, సంతానం, ఆర్థిక సమస్యలు. ఈ సమస్యలు అయితే మీకుంటే ఈ మూడు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు చాలా చాలా శక్తివంతమైనవి. ఈ ఆలయానికి వెళ్తే చాలు మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి. అలాగే ఆ సుబ్రహ్మణ్యుడిని తలుచుకొని ఒక్కసారి మనకి వీలున్నప్పుడు ఈ క్షేత్రాలను దర్శించడం ద్వారా మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆ క్షేత్రాల ప్రత్యేకత ఏమిటి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేవి ఈ వీడియోలో నేను మీకు వివరంగా చెబుతాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ శరవణ భవ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న కామెంట్ నాకు చాలా బూస్టప్ ఇస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? కర్ణాటక రాష్ట్రంలో ప్రత్యేకమైన మూడు సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది ప్రత్యేక కుంకి సుబ్రహ్మణ్య క్షేత్రం, రెండోది ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రం, మూడోది నాగమడకల సుబ్రహ్మణ్య క్షేత్రం. ఈ మూడు క్షేత్రాలు కూడా నిత్యం భక్తులు వస్తూ ఉంటారు. దూర ప్రాంతం నుంచి కూడా ఈ ఆలయాలకి వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అనుకుంటారు. అందుకోసం పూజలు చేయడం, పరిహారాలు చేయడం, ఆలయాలను సందర్శించడం వంటివి చేస్తూ ఉంటారు. నాగ సర్పదోషాలు కూడా చాలామందికి బాధ పెడుతూ ఉంటాయి. ఈ దోషాల నుంచి బయటపడడానికి కుంకి సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శిస్తూ ఉంటారు. కర్ణాటక రాష్ట్రంలో ప్రత్యేకమైన మూడు సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటి ప్రఖ్యాతది కుంకి సుబ్రహ్మణ్య క్షేత్రం, రెండవది ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రం, మూడవది నాగమడగల సుబ్రహ్మణ్య క్షేత్రం. ఈ మూడు క్షేత్రాలను కూడా నిత్యం భక్తులు వస్తూ ఉంటారు. దూర ప్రాంతం నుంచి కూడా ఆలయానికి వస్తూ ఉంటారు. ఇవి మూడు కూడా కర్ణాటకలో వెలిసిన అద్భుతమైన సుబ్రహ్మణ్య క్షేత్రాలు. మరొక విశేషం ఏమిటి అంటే ఈ మూడు ఆలయాన్ని కలిపితే సర్పాకారం వస్తుంది మనకి. ఇక ఈరోజు కుంకి సుబ్రహ్మణ్య క్షేత్రానికి సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు మీతో పంచుకుంటాం. ఈ కుంకి సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో మెయిన్గా జరిగే పూజలు కుజదోష పూజలు. కుంకి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి సర్పదోష పూజలు, ముఖ్యంగా ఆశ్లేష బలి, సర్ప సంస్కారాలు వంటివి చేస్తే నాగదోషాలు, కాలసర్పదోషాలు, కుజదోషాల నుంచి బయటపడవచ్చు.
ప్రతి ఏడాది శ్రావణ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసాల్లో ప్రత్యేక పూజలు జరుపుకుంటారు. ఏడాది పొడవునా కూడా భక్తుల తాకిడి ఉంటుంది. విశేషమైన రోజుల్లో మాత్రం భక్తుల సంఖ్య రెట్టింపు అవుతుంది. ఇంకా ఈ క్షేత్రంలో ప్రత్యేకత అద్భుతమైన సుబ్రహ్మణ్యుడి విగ్రహం. గరుడ స్తంభం మొట్టమొదట ఉంటుంది. ఆ తర్వాత బాహ్య, అంతర సుబ్రహ్మణ్య మండపాలు ఉంటాయి. ఆలయం మధ్యలో ఒక ఎత్తైన పీఠ ఉంటుంది. ఆ పీఠం పైభాగంలో సుబ్రహ్మణ్యులు, వాసుకి విగ్రహాలు ఉంటాయి. కింద భాగంలో 6 తలలు ఉన్న శేషనాగు విగ్రహం కనబడుతుంది. రోజు ఇక్కడ శాస్త్రోక్తంగా పూజలు చేస్తూ ఉంటాడు. షణ్ముఖుడు తారకాసుర, పద్మాసుర అనే రాక్షసును సంహరించిన తర్వాత సోదరుడైన వినాయకుడితో పాటు ఈ కుమార పర్వతాన్ని చేరుకుంటారు. రాక్షస సంహారం ఉన్న కారణంగా ఇంద్రుడు తన కుమార్తె దేవసేననిచ్చి ఈ ఆలయ ప్రాంతంలో మార్గశిర మాసం షష్ఠి శుద్ధ షష్ఠి నాడు వివాహం జరిపినట్లు స్కందపురాణం తెలుపుతుంది. అది మనకి రేపు రాబోతుంది. మనకి రేపు చాలా చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకు అంటే దేవసేనను ఇచ్చి పెళ్లి చేసినట్లు ఈ రేపే మనకి స్కందపురాణంలో వివరంగా ఉంది. ఆలయానికి వెళ్ళినట్లయితే మీరు ఇవి తప్పకుండా దర్శనం చేయండి. అవి ఏమిటి అంటే, సుబ్రహ్మణ్య దర్శనానికి ముందు పవిత్ర ధారా నదిలో స్నానం చేయాలి. ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాలి. స్వామి దర్శనం ఆలయం వెనుక తలుపు నుంచి ఆలయంలోకి చేరుకొని మూల విరాట్ చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయం పశ్చిమ కనుమల్లో దక్షిణ కర్ణాటక జిల్లా కుమరగిరి ప్రాంతం దార నది తీరాన ఉంది. ఇక్కడ వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకుంటే సకల బాధలు తొలగిపోతాయని నమ్మకం. స్వామి పడగ విప్పి కాపు కాస్తున్న 6 సర్పకాల నాగుల్లా దర్శనమిస్తారు. ఈ కుంకి గ్రామంలో ఉన్న పురాతన ఆలయాన్ని బెంగళూరు, చిక్ మంగళూరు నుంచి రైలు లేదా రోడ్డు మార్గంలో రావచ్చు. ఈ ఆలయానికి వెళితే ఈ సమస్యలు ఖచ్చితంగా తీరుతాయని అనుభవపూర్వకంగా తెలిసింది. కొంతమంది పెళ్లి ఆలస్యం అవ్వడం, సంతానం లేకపోవడం, ఆర్థిక సమస్యలు, సర్పదోషాలు వంటివి ఉంటాయి. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే ఈ సమస్యలన్నీ తీరుతాయి. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చింది. ఇలా పూజ చేస్తే కుజ, సర్పకాల దోషాలు, నరఘోష, శత్రుబాధలు ఇలా ఏదైనా తొలగిపోతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి సంతాన సమస్యలు, వైవాహిక జీవిత సమస్యలు, పెళ్లి కుదరక ఇబ్బంది పడుతున్నవారు, పిల్లలు అనారోగ్య సమస్యలు రావడం, పిల్లల చదువులు ఇబ్బందులు, ప్రశాంతత తగ్గడం, నరఘోష ఎక్కువగా ఉండడం, శత్రు బాధలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలైనా సరే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు తొలగించుకోవచ్చు. ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటాం. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అయితే ఈ సమస్యలు తొలగి సంతోషంగా ఆనందంగా ఉండడానికి కొన్ని నియమాలు పాటించడం మంచిది. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు శ్రవణ నక్షత్రం ఉండడం, బుధవారం రావడం మరింత విశేషం. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కొన్నిటిని పాటించడం వలన సంతోషంగా ఉండొచ్చు. ఈరోజు ఇలా చేయడం వలన సంతాన సమస్యలు, వైవాహిక సమస్యలు, జీవితంలో ఉన్న అన్ని సమస్యలు తీరి పెళ్లి కుదరక ఇబ్బంది పడుతున్న వారు, పిల్లలకు అనారోగ్య సమస్యలు రావడం, పిల్లల చదువులో ఇబ్బంది పడడం, ప్రశాంతత లేకపోవడం, నరఘోషణ ఉండడం, శత్రు బాధలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్య అయినా సరే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు తొలగించవచ్చు. రేపే సుబ్రహ్మణ్య షష్ఠి. ఇలా చేస్తే చాలా మంచిది. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేయండి. ఎర్రటి పుష్పాలు, ఎర్రటి వస్త్రాన్ని సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించండి. కుదిరితే వెండి నాగుపాముని దానం చెయ్యండి. ఇలా చేయడం వల్ల సర్పదోషం నుంచి బయటపడవచ్చు. ఇలా చేయడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి ఏ రోజు ఏ టైంకి చేస్తే మంచిది? సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ 25 రాత్రి 7:12కి మొదలై నవంబర్ 26వ తేదీ రాత్రి 7:46కి ముగుస్తుంది. సూర్యోదయ తిథి ప్రకారం చూసుకోవాలి కాబట్టి నవంబర్ 26 సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకోవాలి. ఆ రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే నాగదోషాలు తొలగుతాయి. జ్ఞానం, బుద్ధి వృద్ధి పొందడానికి మంచి రోజు. కుజదోషాలు ఉన్నవారు ప్రత్యేకించి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం మంచిది. వివాహ యోగం కోసం సుబ్రహ్మణ్య కళ్యాణం దర్శనం చేయడం చాలా చాలా శుభం. అలా చేయడం కుదరని వారు, పెళ్లి కాని వారు, పెళ్లి కుదరని వారు, పెళ్ళైన వారికి వివాహ జీవితంలో సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పుట్టలో పాలు పోస్తే సర్పదోషాలు తొలగిపోతాయి. మార్గశుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. కుమారస్వామి సర్పరూపంలో భూలోకానికి వచ్చి ఈ మార్గశుద్ధ షష్ఠి నాడు అడుగుపెట్టాడు. అందుకే ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. అలాగే దేవేంద్రుడు మార్గసుర మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామికి వివాహం జరిపించాడు. అందుకే దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. దీన్ని చంపా షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి అని అంటారు. సో ఈ మీరందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రేపు కాబట్టి మీకు దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి కానీ, నాగపడగల దగ్గరికి వెళ్ళి కానీ ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల మీకు ఉన్న సర్పదోషాలన్నీ తొలగిపోతాయి. మీరందరూ కూడా రేపు రాత్రి 7:46 వరకు సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది కాబట్టి మీరు ఎప్పుడు కుదిరితే అప్పుడు రేపు మొత్తంలో ఒక్కసారైనా ఆలయాన్ని దర్శించుకొని మీకున్న దోషాలన్నీ పోగొట్టుకుంటారని మేము భావిస్తున్నాం. నేను ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. Please like, share and subscribe to my channel. జై శ్రీరామ్. ఓం శరవణ భవ శరణం. సర్వే జనా సుఖినో భవంతు.